అందరికీ నమస్తే అండి. రాత్రి నుంచి పవన్ కళ్యాణ్ గారి సినిమా ట్రైలర్‌కి సంబంధించి 'హరిహర వీరమల్లు' ఆ ట్రైలర్ గురించి ఎందుకు ట్రోల్ చేస్తున్నారా అని చెప్పేసి నేను అనుకున్నా వైసీపీ బ్యాచ్. తీరా రీజన్ ఏంటంటే ఆ ట్రైలర్‌లో ఒక డైలాగ్ ఉంది. నువ్వు మా వెర్రి విసన్న మావయ్యవు కదూ అని చెప్పేసి. అది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి అన్నాడేమో అని వాళ్ళ ఫీలింగ్. అరే నాకు అర్థం కావట్లా, మావయ్య అనే పదం నేను జగన్మోహన్ రెడ్డి గారు రాసిచ్చేసాడు ఏంట్రా? అంటే దానికి కూడా ట్రోల్ చేస్తారా? నేను ఇందాక చూసానమాట సోషల్ మీడియాలో. దానికి రీజన్ ఏంటా అని చెప్పి కనుక్కుంటే ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఒకనొక సందర్భంలోని అమ్మఒడి ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకొని పెద్ద పెద్ద సభలు పెట్టేసి స్కూల్ పిల్లల చేత మామయ్య అని చెప్పేసి డైలాగులు కొట్టించడం మీకు అందరికీ గుర్తుందా? ఆ డైలాగు ఈ డైలాగు ఇక్కడ మ్యాచ్ అయిందట. అందుకని చెప్పేసి అని అదిగో ఆ మావయ్య అని చెప్పేసి అని ట్రోల్ చేసింది మా అన్ననే కాబట్టి మేము ట్రోల్ చేస్తాం. ఓరి మీ అభద్రతా భావం తగలట్ట. ఒరే సినిమాలో బోల్డు డైలాగులు ఉంటాయరా. ఇటు వెర్రి విసన్న మావయ్య అంటే జగన్మోహన్ రెడ్డి అన్నట్ట. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సినిమాలో పిచ్చోడు అన్నాడని చెప్పేసి ట్రోల్ చేస్తారా? అసలు ఏమన్నా సంబంధం ఉందా మీ లాజిక్, మీరు చెప్పే లాజిక్కి మీరు చేసే పనులకి ఏమన్నా సంబంధం ఉందా అసలు? కదా! ఎడ్డిగాళ్ళు అనేది ఎందుకే మమ్మల్ని. ఏ సందర్భంలో అయినా సరే ఒక సినిమా ఈ మధ్య కాలంలో అంటే ఈ ఒక్క సినిమానే కాదు, ఒక హరిహర వీరమల్లు అని సినిమా కాదు, ఎవరైనా సినిమా 11వ తేదీన రిలీజ్ చేస్తే దానిపైన ట్రోల్ చేస్తారు. ఏ నీకు 11వ తారీఖు దొరికిందా? ఇంక వేరే తేదీలు ఏమీ లేవా? మా అన్నను ట్రోల్ చేస్తున్నావు కదా, ఆ సినిమా బాయ్కట్. సినిమాలో ఏదైనా సరే 11 అనే పదం వినబడింది అనుకో, ఇది మా అన్ననే, మనకు 11 వచ్చినాయి కదా, మమ్మల్ని ఉద్దేశించి 11 అని చెప్పి ట్రోల్ చేస్తున్నాడు, ఆ సినిమా బాయ్కట్. ఏదైనా సినిమా ఫంక్షన్ 11వ తారీఖునో 11 గంటలకో లేదంటే మాట్లాడుతూ మాట్లాడుతూ 11 అనే పదం వచ్చినా సరే ఆ సినిమా బాయ్కట్. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. మీకు 11 రావడం వీళ్ళు చేసుకున్న పాపం ఏంటో నాకు అర్థం కావట్లా. అంటే నీకు 11 వచ్చినాయి కదా అని చెప్పేసి ఇంకా పదం ఎవడో పలకూడదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మావయ్య అని చెప్పి ట్రోల్ చేశారు కదా అని చెప్పేసి ఇంకెవడు అసలు మావయ్య అనే పదం పలకూడదా? మీ వాళ్ళ చూస్తా నాకు అర్థమైపోతుంది. ప్రతి సినిమాలోనే జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేశానని ఇదేం పెట్టుకోరు నాకు అర్థం కావట్లే. వాళ్ళు మాత్రం ఎందుకు దూరం చేసుకుంటారు? ఇప్పుడు రాజకీయ పరంగా దీన్ని తీసుకెళ్ళిన ఉద్దేశం ఎవరికి ఉంటుంది? ఏ సినిమా కూడా నిర్మాత ఎవరు కూడా అలా ఆలోచించరు. మేము పలానా వ్యక్తిని ట్రోల్ చేయాలి, ఒకవేళ ఆ వ్యక్తిని నిజంగా ట్రోల్ చేస్తే వాళ్ళ అభిమానులు ఈ సినిమా చూడరని చెప్పేసి వాళ్ళకి తెలీదా? నిర్మాత నష్టపోతాడు కదా, ఆ విషయం పైన వాళ్ళకి క్లారిటీ ఉంటుంది కదా, మరి మీకెందుకు లేదు?
ప్రతి సినిమాని మనం ఎందుకు ఆపాదించేసుకోవాలా? జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఆపాదించాలి? మీరు చెప్పేంత వరకు అది నాకే అర్థం కదా! పైగా వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఈ సినిమాలో మామయ్య అని డైలాగ్ అంటే ఈ ట్రైలర్‌లో మామయ్య అని చెప్పి డైలాగ్ పెడతారా? అంటే మామయ్య అని పెట్టకూడదండి. అలా అంత పెద్ద నేరం ఏంటి ఆ పదానికి నాకు అర్థం కావట్లా. వెర్రి విసన్న మావయ్య అనే పదాన్ని పట్టుకుని ఏడుస్తున్నారండి వీళ్ళు. మరి వీళ్ళని అసలు ఏమనాలి? గొర్రెలు అనేది అందుకే వీళ్ళని. నిజంగా అలాంటి తెలివి తక్కువ కార్యకర్తలు ఉండడం జగన్మోహన్ రెడ్డి చేసుకున్న పుణ్యం అనుకోవాలి. అదృష్టంగా భావిస్తాను నేనైతే కనుక. జగన్మోహన్ రెడ్డి ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కానీ వీళ్ళు దొరికేశారు అలాగా. జగన్మోహన్ రెడ్డి అదృష్టమే. కావాలంటే బాగా చూడండి, ఈ ఒక్క సినిమా విషయం గురించే కాదు, ఏ సందర్భంలో అయినా సరే షర్మిల వచ్చి బయట మాట్లాడింది అనుకోండి, జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఏదైనా ఒక్క పదం మాట్లాడినా సరే తిట్ట అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గతంలో ఎలా చేశాడని చెప్పేసి అని రాజకీయ పరంగా విమర్శించిన ఇమీడియట్గా బూతుల దాడి. ఇప్పుడు మీరు తిట్టే షర్మిల చెల్లినే, ఆహా అయినా సరే పక్కన పెట్టేసండి, ఆవిడ్ని బూతులు తిడతారు, లకారాలతో సంబోధింటారు, ఆవిడకి అక్రమ సంబంధాలు అంటగట్టేస్తారు, ఆవిడ పుట్టక గురించి మాట్లాడతారు, చివరాఖరికి ఆవిడ పుట్టక గురించి కూడా. అంత దరిద్రులు అన్నమాట. సినిమాను సినిమాలా చూడలేరు. పైగా అన్నిటికీ లాజిక్ కావాలి. అక్కడ అది ఎందుకు ఉంది, ఇక్కడ ఇది ఎందుకు ఉంది? ఛ ఊరుకోండిరా, సిగ్గుపడనిక. సినిమాను ట్రోల్ చేసుకుంటే మనకేం వచ్చేది ఏముండదు. అందరినీ కిలుక్కుంటూ వెళ్ళిపోతే అది మీకే మంచిది కాదు కదా. రామ్ చరణ్ సినిమా వస్తే వదలరు, ఎన్టీఆర్ గారి సినిమా వస్తే వదలరు, పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తే వదలరు, బాలకృష్ణ గారి సినిమా వస్తే వదలరు. ఇలా అందరినీ కిలికేసుకుంటా పోతే మా మామయ్య ఏమైపోవాలరా అసలు? ఆలోచిస్తున్నారా మామయ్య గురించి? కాస్త ఆలోచిస్తున్నారా? మనం ఇక్కడ ట్రోల్ చేసినంత మాత్రాన ఏమి ఉండదు. సినిమాకి ఏమైనా అవుద్ది అనుకున్నాం ఏంటి? మీరు ట్రోల్ చేసినా చేయకపోయినా మీరైతే ఖచ్చితంగా సినిమా చూడరు, అదైతే వాస్తవం. చూడరు కదా. ఇక్కడ ఏదో మీ సునకానందం అంతే, ట్రైలర్ బాగాలేదు, అది ఇక్కడ ఎందుకు ఉండాలి, ఇది ఇక్కడ ఎందుకు, వీడికి ఇంతకే కెమెరా పట్టుకోవడం రాదు వీడికి. ఎవడైతే ట్రోల్ చేస్తున్నాడో వీడికి సరిగ్గా కెమెరా పట్టుకోవడం రాదు. అది కూడా అక్కడ ఇలా ఉండాలి, ఇక్కడ ఇలా ఉండాలి. పైగా కొంతమంది క్రిటిక్స్ కూడా ఉన్నారు. ఈ సినిమాల పరంగా రివ్యూలు చెప్పేవాళ్ళు కొంతమంది వైసీపీ అభిమానులు కూడా ఉన్నారు. ఆ వాళ్ళు కూడా అది ఈ సీను ఇక్కడ పెట్టాల్సింది కదా బాబాయ్, ఇంకా తీసేపోయావా నువ్వు? జగన్మోహన్ రెడ్డిని పెట్టి నువ్వు సినిమా తీసేపోయావా? ఎందుకు కొన్ని వందల మంది కష్టపడతారు, సినిమా అంటే ఒకడే కాదుగా. ఏమండి, ఆ సినిమా కోసం కొన్ని వందల మంది కష్టపడి ఉంటారు. వాళ్ళందరి భవిష్యత్తు కూడా ఆ సినిమా మీద ఆధారపడి ఉంటుంది. ఒక్క పవన్ కళ్యాణ్ గారే కాదుగా, నిర్మాత, డైరెక్టరు, అసిస్టెంట్ డైరెక్టర్లు, కెమెరామెన్లు చాలా మంది ఉంటారు కదా.
కొన్ని వందల మంది ఉంటారు. ఊరికే వాళ్ళని ఉసూరు పెట్టి, వాళ్ళ పొట్ట కొట్టి, వాళ్ళని ఇచ్చేయడం తప్పితే కాస్త సపోర్ట్ చేస్తే ఏమైందని అడుగుతున్నా. మీరు ఎలాగ చేయరు, అది పక్కన పెట్టేసి, కానీ చెప్తున్నా ఉదాహరణకి. మనకి ఇది కాదు, తెలియనిది కూడా మీరు కావాలని చెప్పి చెప్పినట్టు అవ్వట్లేదా? ఎవడు ఎక్స్పెక్ట్ చేయాలి జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి అన్నట్టు మేమైతే అనుకోం. ఇవాళ కూడా అనుకోను నేను. మీరు మీ అంతా మీరు చెప్పిన మూలం నాకు అర్థమైంది. ఓహో, ఇందులో విసన్న వెర్రి విసన్న మామయ్య అనే పదం ఈ పిచ్చనాకొడుకులు జగన్మోహన్ రెడ్డికి ఆపాదించేసి ఇదిగో మా జగనన్నని వెర్రి మామయ్య అని చెప్పేసి సినిమాలు విక్రయిస్తున్నారని చెప్పేసి అని ట్రోల్ చేస్తున్నారు. ఇంకెంతకు మించిన దిక్కుమాలతనం ఉండదేమో. ఒక పక్క సింగయ్య టాపిక్ని డైవర్ట్ చేయాలి, ఒక పక్క సినిమా పైన ట్రోల్ చేయాలి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి బెంగళూరు పారిపోయాడు. మీకు మీ తెలివితేటలకి నిజంగా దండం పెట్టాలిరా. ఇకనైనా సరే ఏదైనా ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు తారీఖులు మర్చిపోండి. మనకు వచ్చిన 11 నేను కాదనట్లా. అలాగని చెప్పేసి అని ఇంకెవడో కూడా రాష్ట్రంలో 11 అనే పదం పలకూడదు, మావయ్య అనే పదం పలకూడదు, జగన్మోహన్ రెడ్డి పేరు పలకూడదు అంటే కాదురా. అవేం మీకేం పేటెంట్ రైట్స్ ఏం లేవు ఆ పదాల పైన, అందరూ మాట్లాడవచ్చు. ఆ మాత్రం దానికి ట్రోలింగ్. పైగా ఇక్కడ లాజిక్ నేను చెప్పుకొచ్చాను కదా, నిన్న కూడా ఒక వీడియో చేశా. చార్మినార్ ఎందుకు ఉంది అంటాడు, గోల్కొండ ఎందుకు ఉంటా, గోల్కొండ ఎందుకు ఉంది అంటారు. ఆయన ఎప్పుడో చనిపోయాడు కదా అని ఒకడు అంటాడు, ఇది ఇప్పుడే కట్టారు కదా అని చెప్పి ఒకడు అంటాడు. సినిమా అనేది కల్పిత పాత్ర కదా, అవునా? సినిమాని సినిమాలా చూడాలి. సినిమాలో కూడా లాజిక్లు అడిగామంటే మనంత ఎడ్డోడు ఇంకొకటి కూడా. సినిమాలో లాజిక్లు ఏమి ఉండవండి. జస్ట్ మనం చూసి మన ఆనందపడి మనం టికెట్ కొన్నా, మనం ఏదైతే కొని వెళ్ళామో ఆ డబ్బుకి ఆ టైంకి మనం ఆనందపడ్డామా లేదో వచ్చేసామా, పర్వాలేదురా బాబు చూసిన ఫీలింగ్ అంతే కదా. ఒక 3 గంటల సేపు మనం ఎంటర్టైన్మెంట్ అయ్యాం, ఓకే చాలు, బయటకు వచ్చేయాలి. లేదు లేదు ఒక పెన్న పేపర్ పట్టుకెళ్ళిపోతున్నాను నేను, అక్కడ ఆ సీన్ ఎలా ఉంది రాసుకున్నాను, ఇక్కడ ఈ సీన్ ఎలా ఉంది రాసుకున్నాను, అక్కడ కాలు సరిగా పైకెత్తలేదు, ఇక్కడ చెయ్య సగమే పైకెత్తాడు ఈయన. ఈ పిచ్చ పిచ్చ లాజిక్లు, ఈ తెలివితేటలు వీటిని జీవితే మీరే పిచ్చోళ్ళు అయిపోతారు. మిమ్మల్ని పిచ్చోళ్ళలా ట్రీట్ చేస్తారు, గుర్తుపెట్టుకుని బాగా. మిమ్మల్ని మనుషులుగా ట్రీట్ చేయరు, పిచ్చోళ్ళలా ట్రీట్ చేస్తారు. ఇకనైనా ఈ ట్రోలింగ్స్ గట్టా ఆపేస్తే మంచిది.